సో ఇప్పుడు ఈ వర్టిగోకి ఒక పర్మనెంట్ సొల్యూషన్ అంటే ఏమైనా ఉందా?
సో వర్టిగోకి ట్రీట్మెంట్ అనేది ఆ, చాలా డిఫరెంట్గా ఉంటుంది మామూలు వాటికంటే. ఫస్ట్ ఏంటంటే ప్రతి పేషెంట్ని అట్లీస్ట్ ఒక thirty to forty minutes evaluate చేయాలండి. వీళ్ళలో ఫస్ట్ డయాగ్నోసిసే మెయిన్ ట్రీట్మెంట్ అనమాట. ఎందుకంటే చెవు వెనకాల బ్యాలెన్స్ సిస్టమ్ వల్ల అన్నా కానీ దీంట్లో వేరియస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇప్పుడు వర్టిగో అనేది ప్రాబ్లం, కానీ వర్టిగో వచ్చేది బ్యాలెన్స్ సిస్టంలో ఎన్నో రకాల డిజార్డర్స్ ఉంటాయి. ఫస్ట్ మోస్ట్ కామన్ మీరు చూసేది బీపీపీవి. బీపీపీవి అంటే బెనైన్ పారాక్సిస్మల్ పొజిషనల్ వర్టిగో. దీంట్లో ఏంటంటే టిపికల్గా నరంలో ప్రాబ్లం అవుతుంది. ఈ నరంలో ప్రాబ్లం ఏదైనా వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల అవ్వచ్చు, లేదా ఏదైనా ఎక్సెసివ్ ఎమోషనల్ ట్రామా, అంటే మీరు తట్టుకోలేని విషయం మీ లైఫ్లో ఏదైనా జరిగినప్పుడు కూడా ఈ నరం వీక్ అవుతుంది. ఎందుకంటే నేను ఇందాకే చెప్పాను, ఈ నరం డైరెక్ట్గా ఎమోషనల్ సెంటర్కి కనెక్టెడ్ ఉంటుంది.
ఓకే, ఇప్పుడు అంత ఎమోషనల్ అయినప్పుడు అది హార్ట్ మీద కూడా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది కదా?
హార్ట్ మీద డెఫినెట్లీ ఎఫెక్ట్ అవుతుంది. ఎలా అంటే ఆ, ఇలాంటి పేషెంట్స్లో ఏమవుతుందంటే వీళ్ళకి కళ్ళు తిరగడంతో పాటు కాలు చేతులు చల్లగా అయిపోవడము, కాలు చేతులు షివరింగ్ రావడము, హార్ట్ బీట్ ఫాస్ట్ అవ్వడము, పాల్పిటేషన్స్ అంటాం, ఫాస్ట్గా గుండె కొట్టుకోవడము, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. అంటే ఒకలాంటి యాంగ్జైటీ ఉంటుంది వీళ్ళలో. సో ఇవన్నీ ఈ- అయినప్పుడు బీపీపీవి అంటే దీంతో పాటు లోపల ఉన్న బ్యాలెన్స్ యంత్రంలో కొన్ని కాల్షియం క్రిస్టల్స్ ఉంటాయి, అవి వాటి ప్లేస్ నుంచి కదిలిపోతాయి. సో టిపికల్గా సడన్ మూమెంట్స్ అయినా, ఎక్కువ ట్రావెల్ చేసినా, ఇవన్నీ చేసినప్పుడు వీళ్ళకి బాగా కళ్ళు తిరుగుతాయి. And most common cause of vertigo ఏంటి అంటే బీపీపీవి అనమాట. సో బీపీపీవి కాకుండా కొన్ని వేరే కండిషన్స్ ఉంటాయి. ఎలాగంటే వెస్టిబులర్ మైగ్రేన్. మైగ్రేన్ అనేది అందరికీ తెలుసు, తలనొప్పి ఇదంతా. కానీ వెస్టిబులర్ మైగ్రేన్ అనేది బ్యాలెన్స్ సిస్టమ్కి సంబంధించిన ప్రాబ్లం. దీంట్లో ఈ దీంట్లో టిపికల్గా తలనొప్పితో పాటు కొంచెం ఇలా కళ్ళు తిరుగుతూ కూడా ఉంటాయి అన్నమాట. ఇవి కాక వెస్టిబులర్ పారాక్సిస్మియా అని ఉంటుంది. దీంట్లో ఏంటంటే మన హెడ్ మూమెంట్తో సంబంధం ఉండదు. డైలీ ఎంతో ఆ, మనం ఏం చేసినా చేయకపోయినా ఒక ఎనిమిది నుంచి పది సార్లు కళ్ళు తిరుగుతూ ఉంటాయి. మనకి ఏం చేసింది లేదు, ఏం అయినా కానీ మనం ఉట్టిగా కూర్చున్నా కానీ కళ్ళు తిరుగుతూ ఉంటాయి daily eight to ten times. ఇలాంటి వాళ్ళకి టిపికల్గా లైఫ్ స్టైల్ అనేది చాలా దెబ్బతింటుంది. వీళ్ళు బయటికి వెళ్ళడానికి భయపడతారు, ఎక్కడ పడిపోతామా, ఏమైపోతుందా అని చెప్పి. ఇవి యూజువలీ నర్వ్ కంప్రెషన్స్ వల్ల అవుతాయి. సిపి యాంగిల్ ట్యూమర్స్ ఉన్నప్పుడు, అలా నర్వ్ కంప్రెషన్స్ అయినప్పుడు కూడా అవుతాయి అన్నమాట. ఐకా లూప్స్ అంటాం, యాంటీరియో ఇన్ఫీరియర్ సెరెబెల్లార్ పాంటైన్ యాంగిల్ దగ్గర లూప్స్ ఉండడం వల్ల కూడా అవుతాయి.
ఇంకా ఇవి కాకుండా కొంతమందికి వెస్టిబులర్ సీజర్స్ అని అంటాం. అంటే మన బ్రెయిన్లో కార్టెక్స్ ఏదైతే ఉంటుందో దాంట్లో బ్యాలెన్స్ సిస్టమ్కి సంబంధించిన ఒక ఏరియా ఉంటుంది. దాంట్లోంచి ఎప్పుడైతే అబ్నార్మల్ సిగ్నలింగ్ అవుతుందో అప్పుడు ఇది వెస్టిబులర్ సీజర్స్ లాగా బయటపడుతుంది. ఇది క్వైట్ రేర్ ఇంకా. బట్ ఇది కాక మినియర్స్ డిసీజ్ అని అంటాం. మినియర్స్ డిసీజ్ అంటే ఏంటి? దీంట్లో ఏంటంటే కళ్ళు తిరగడంతో పాటు వీళ్ళకి విప విపరీతమైన వాంతులు అవుతాయి. ఎవ్రీ టైం కళ్ళు తిరిగినప్పుడు వాంతులు, చెవులంతా పట్టేయడము, చెవులో కొయ్యి అని సౌండ్ రావడము. అండ్ టిపికలీ అటాక్ అయినప్పుడు ఏంటంటే వీళ్ళకి వినికిడి మొత్తం తగ్గిపోతుంది.
అంటే పెద్ద పెద్ద శబ్దాలు వచ్చినప్పుడు కూడా వాళ్ళు తట్టుకోలేరు అంటారు.
తట్టుకోలేరు, వాళ్ళకి ఏం వినపడదు. ఎప్పుడైతే అక్యూట్ అటాక్ అవుతుందో వాళ్ళకి చుట్టుపక్కల ఏది వినిపించదు. అంటే ఫ్లక్చుయేటింగ్ హియరింగ్ లాస్ అంటాం దీన్ని. సో ఆ మూమెంట్ ఎప్పుడైతే వాళ్ళకి అటాక్ అవుతుందో వినికిడి మొత్తం తగ్గిపోతుంది. మళ్ళీ అటాక్ అయిపోయి వాళ్ళు నార్ వామిటింగ్స్ అన్నీ అయిపోయి కాసేపు కళ్ళు తిరగడం తగ్గిన తర్వాత అప్పుడు మళ్ళీ వాళ్ళకి వినికిడి నార్మల్ అయిపోతుంది. ఇది టిపికలీ ఎందుకు అవుతుందంటే ఇన్నర్ ఇయర్ లోపల ఫ్లూయిడ్లో ఫ్లక్చుయేషన్స్ వల్ల, హైడ్రోలింఫ్ లింఫాటిక్ ఇష్యూస్ అన్నమాట. ఇది ఇది ఎండోలింఫాటిక్ హైడ్రాప్స్ అని అంటాం దీన్ని. అందుకే ప్రెషర్ చేంజెస్ వల్ల మన ఇన్నర్ ఇయర్ లోపల. ఇంకా ఇది కాక మోస్ట్ కామన్ ఏది చూస్తాము అంటే వెస్టిబులర్ న్యూరైటిస్. ఇది టిపికల్లీ చాలామంది చూస్తారు, జ్వరం వచ్చింది, దాని తర్వాత జలుబు దగ్గు అయింది, దాని తర్వాత హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాము, కళ్ళు తిరుగుతున్నాయి, ఏం చేసినా తగ్గట్లేదు అని. ఇది టిపికల్గా ఏంటంటే పోస్ట్ వైరల్ ఈ నరం ఇన్ఫ్లేమ్ అవ్వడం వల్ల ఇది జ్వరంతో పాటు జలుబు దగ్గు, దాని తర్వాత వా వాంతులు ఇవన్నీ చూస్తామన్నమాట. అఫ్కోర్స్ వామిటింగ్స్ అనేవి త్రీ డేస్లో సబ్సైడ్ అయిపోతాయి, మీరు ట్రీట్మెంట్ ఇచ్చినా ఇవ్వకపోయినా అది సెల్ఫ్ లిమిటింగ్. కాకపోతే దాని తర్వాత కళ్ళు తిరగడం అనేది మాత్రము ట్రీట్ అవ్వడం కష్టం అవుతుంది.